అందరికీ నమస్కారం. నేను మీ కరుణాకర్, జనసేన. 2 రోజుల క్రితం కళ్యాణ్ గారు 24 ఎమ్మెల్యే సీట్లు, అదేవిధంగా 3 ఎంపీ స్థానాలు ప్రకటించడం జరిగింది. మన జన సైనికులు ఫేస్బుక్లో పోస్టులు పెడతాం జరుగుతుంది. ఆయన తాకట్టు పెట్టేశాడు, లేదంటే అమ్మేశాడు అని కొన్ని కొన్ని పోస్టులు వస్తున్నాయి. ఆ పోస్టులు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. 40 సీట్లు తీసుకుని 20 సీట్లు గెలవడం ముఖ్యమా, లేదంటే 24 సీట్లు తీసుకుని 24కి 24 గెలవడం ముఖ్యమా అనేది ఒకసారి మీరు గమనించాలి. కళ్యాణ్ గారు నిస్వార్థంగా 2014 నుండి ఆయనకుండే లగ్జరీ లైఫ్ని కూడా వదులుకుని మన కోసమే చాలా కష్టపడ్డారు. అదేవిధంగా మన రాష్ట్రం కూడా, ఇప్పుడున్న రాష్ట్రం చాలా అప్పుల పాలలో ఉంది. ఒక క్యాపిటల్ అనేది లేదు, రాజధాని అనేది లేదు మనకి. ఒక IT field, ఒక IT company రాల, అభివృద్ధి అనేది లేదు. మన రాష్ట్రం అనేది చాలా క్రూషియల్గా ఉంది. అవన్నీ దృష్టిలో పెట్టుకునే కళ్యాణ్ గారు చాలా త్యాగం చేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా డెవలప్మెంట్ అనేది జరగదనే దృష్టిలోనే పెట్టుకుని కళ్యాణ్ గారు చాలా క్రూషియల్గా వ్యూహం అనేది కళ్యాణ్ గారికి వదిలేయండి. ముందు 24 సీట్లు గెలిపించుకుని, ఇప్పుడు పోస్టులు పెడుతున్నారు ఎవరైనా సరే 24 సీట్లు మేము గెలిపించి మీకు గిఫ్ట్ ఇస్తామని ఎవరైనా ఫేస్బుక్లో ఒక్క పోస్ట్ పెడుతున్నారా? లేదు. మీరు అర్థం చేసుకోండి దయచేసి. కళ్యాణ్ గారికి వ్యూహం అనేది వదిలేయండి. 25 కేజీలు బియ్యం బస్తా కావాలా, లేదంటే 25 సంవత్సరాలు రాష్ట్రం భవిష్యత్తు కావాలా అనేది కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడైనా దయించి 24 సీట్లు గెలిపించుకుందాం. అదేవిధంగా 24 కాకుండా టీడీపీ, జనసేన రెండు ఉమ్మడి అభ్యర్థుల్ని ఏ నియోజకవర్గం అయినా ప్రతి నియోజకవర్గం ఉమ్మడిగా కళ్యాణ్ గారి 24 సీట్లు, అదేవిధంగా టీడీపీ ఉమ్మడిగా 2 గెలిపించుకుని ఉన్న ప్రభుత్వాన్ని గద్దె దించేలాగా మనం కష్టపడాలి. లేదంటే మళ్ళీ అదే ప్రభుత్వం వస్తుంది, ఇంకా అభివృద్ధి అనేది ఉండదు. ఇంకా మీరే ఆలోచించుకోవాలి ఏం జరుగుద్దో నెక్స్ట్ అనేది మీరు ఆలోచించుకోవాలి. మళ్ళీ మళ్ళీ అని ఈ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఏం జరుగుద్ది అనేది మీరే చూసుకోవాలి. వ్యూహం అనేది పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి వదిలేద్దాం. ముందు ఈ 24 సీట్లు, ఆ 3 ఎంపీ స్థానాలను కష్టపడండి. ఆ నియోజకవర్గం ఏదైతే ఆ నియోజకవర్గాన్ని కళ్యాణ్ గారు చెప్పిన 24 నియోజకవర్గాలు 3 ఎంపీ స్థానాల్ని కష్టపడి గెలిపించండి. అదేవిధంగా టీడీపీ వాళ్ళని కూడా మనం నగ్గించుకోవాలి. కళ్యాణ్ గారు మాత్రం మనల్ని మాత్రం ఎప్పుడూ కింద పెట్టరు.
ఎలక్షన్ అయినా రిజల్ట్స్ వచ్చిన తర్వాత కళ్యాణ్ గారు ఏంటో అనేది కళ్యాణ్ గారు అప్పుడు చెప్తారు. ఓకే, అందరూ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల్ని ప్రతి నియోజకవర్గాన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.